అందరికీ నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. చెరువులను చొరబడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలి అంటూ ఒక వార్త మనకు కాటారం, ఇది jayashankar bhupalapally జిల్లా కాటారం మండలంలో, ఇది కాటారం డివిజన్ అనేది సబ్ డివిజన్. సో ఈ సబ్ డివిజన్ పరిధిలో చెరువులను చొరబడుతున్నారని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. అది ఏంటిదంటే, చెరువులను చొరబడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఆత్కూరు శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఎంఆర్ఓకు వినతి పత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాటారం సబ్ డివిజన్ కేంద్రంలో కాటారం మండల పరిధి వివిధ చెరువులకు రాత్రికి రాత్రి చెరువుల లక్షణ నిబంధనలకు విరుద్ధంగా యాక్ట్ పంతొమ్మిది వందల యాభైని ఉల్లంఘిస్తూ ఎటువంటి అనుమతులు లేకుండా కొంతమంది అక్రమార్కులు చెరువులను చొరబడుతున్నారని, సుమారు ఇప్పటి వరకు మూడు కోట్ల రూపాయలు పైచిలుకు విలువ చేసే మట్టిని తరలించారని చెప్పి చెప్తా ఉన్నారు. దానిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే నల్లగుంట శివారు, విలాసాగరు, శంకరంపల్లి, దేవరంపల్లి, పరిగిపల్లె ఈ చెరువులలో. అదే కాకుండా ఇంకా చాలా ఉన్నాయట. ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఈ చెరువులలో మట్టి, ఈ మట్టి దందా గత వారం నుంచి విచ్చలవిడిగా కొడుతున్నారు. ఎంత అంటే తెల్లవారులాగా కొడుతున్నారు చూడండి. ఇందులో ఇగో ఇది అసలు వీడియో. ఇది ఎక్కడ ఉందంటే విలాసాగర్కు సంబంధించిన వీడియో ఇది. ఒక ప్రొక్లైన్ అక్కడ, ఇగో ట్రాక్టర్లు,
ఇది దౌర్జన్యంగా రాత్రి పన్నెండు గంటలకు, నడి రాత్రి పన్నెండు గంటలకు ఎంత దారుణం చూడండి చెరువులలో.
ఇగో ఎటువంటి పర్మిషన్ లేకుండా ఒక చెరువులో మట్టి తీయాలంటే, ఒకవేళ ఇన్ కేస్ చెరువులో మట్టి తీయాలి అంటే ఆ చెరువుకు సంబంధించింది ఏది పెద్ద చెరువు అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఆ పై అధికారుల దగ్గర అనుమతి తీసుకోవాలి. ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ అయినా కానీ ఒరిజినల్ పట్టా అయినప్పటికీ మట్టి తీసుకుంటే అంటే అయితే లోకల్ ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర నుంచి పర్మిట్ తీసు పర్మిట్ తీసుకోవాలి. దానికి సంబంధించిన ఎంతవరకు మట్టి క్వాంటిటీ ఉంది, దానికి సంబంధించి ఎంత మీరు ఎన్ని ట్రిప్పులు కొట్టాలనుకున్నారు దాన్ని బట్టి ఒక డీడీ అయితే గవర్నమెంట్కి కట్టాలి. కట్టి దాని మీద మట్టి సరఫరా చేయాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు రూల్కు విరుద్ధంగా ఎంత అంటే రోజుకు వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల ట్రిప్పులు మట్టి ఉత్తగానే అప్పనంగా ఏ పర్మిషన్ లేకుండా మొత్తం తరలించి అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విలాసాలకు సంబంధించిన మట్టి అయితే ఎక్కడికి అంటే ఇసుక పట్టికి సంబంధించిన ఒక బడా కాంట్రాక్టర్ ఉన్నాడట. ఇసుక పట్టి కాదు, సారీ, మా మట్టిలో బట్టి, ఇటుకల బట్టి, ఇటుకల బట్టికి సంబంధించిన ఒక బడా కాంట్రాక్టర్ ఉన్నాడట. ఆ కాంట్రాక్టర్కి ఈ మట్టి ప్రతిరోజు పోతూ ఉన్నది అని చెప్పి అయితే మనకు కొంత సమాచారం. సో ఏదేమైనా కానీ అధికారులు దీన్ని చూస్తున్న, అధికారులు దీన్ని వ్యవహరిస్తున్న శైలి అయితే మనకు ఆశ్చర్యం కలిగిస్తూ ఉన్నది. ఎందుకు అంటే అప్పనంగా గవర్నమెంట్కు గండి కొట్టి ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలు గల ఆస్తిని గవర్నమెంట్కు గండి కొట్టి మట్టిని తరలిస్తున్నారు అంటే కొంచెమన్నా ఈ అధికారులకు తెలియకుంటున్నదా? నిజంగా చెప్పాలంటే అసలు ఈ అధికారుల యంత్రాంగం ఏదైతే ఉందో కాటారం సబ్ డివిజన్ పరిధిలో మొత్తం సిస్టమ్ ఫెయిల్ అయిపోయింది.
దీంట్లో ఒక్క విషయంలో కాదు, ఇతర విషయాలలో ప్రతి దాంట్లో కూడా సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. లా అండ్ ఆర్డర్ మొత్తం పడిపోయింది. రెవెన్యూ వ్యవస్థ మొత్తం అతలాకుతలం అయిపోయింది. చూసి చూడనట్టు వదిలేస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మొత్తం సిస్టమ్ మొత్తం ఫెయిల్. దీని మీద రివ్యూ నిర్వహించడం నిర్వహిస్తే కొంతమంది అధికారులకు, మాకు తెలిసిన అధికారులకు మేము ఫోన్ చేస్తే ఏమంటారు అంటే, మాకు పదకొండు కళ్ళు ఉన్నాయా, మేము పదకొండు కళ్ళు పెట్టి చూస్తామా, మీ అసలు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మేము వస్తామంటారు. అంటే ఒక అధికారి దేనికోసం జాబ్ చేస్తూ ఉన్నాడు? నీ కనుసైగల్లో, మీ కనుసైగలలో ఒక ఫ్రాడ్ జరుగుతూ ఉన్నది, ఒక దందా నడుస్తూ ఉన్నది అంటే చూస్తూ చూస్తూ ఎలా వదిలేస్తారు ప్రభుత్వ అధికారులకు? మీ మీ కాన్స్టిట్యున్సీలో గుర్తుపెట్టుకోండి, మీరు పరిపాలించే స్థాయిలో ఒక మట్టి దందా విచ్చలవిడిగా నడుస్తూ ఉంది అంటే అధికారులు చూద్దాం చూస్తున్నట్టు చూస్తున్నారంటే మీరు ప్రజలారా దీన్ని అర్థం పెట్టుకోండి, దీన్ని అర్థం చేసుకోండి. ఏ అధికారి స్పందిస్తలేడు అంటే ఏం జరిగిందో మీకు తెలిసే ఉంటుంది. మీరు దీన్ని ఆలోచించాలి. ఒక అధికారి స్పందిస్తలేడు అంటే మీరు ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఇగో ఇది, ఇగో ఇజ్జుడు, ఇగో ఇగో విచ్చలవిడిగా విపరీతమైన తోడు, ఇగో ఇంకా చాలా ఉన్నాయి, మీకు నేను చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఇంకా చాలా అంటే ఈ ఘోరంగా ఇగో చూడు, చెరులాగో అటు నీళ్ళు ఉన్నాయి, ఇటున్న నీళ్ళని అటు ఎల్లగొట్టిర్రు, ఎల్లగొట్టి ఇక్కడ మట్టి తోడిర్రు. ఇగో గాడన్న నీళ్ళు ఉన్నాయి, ఇగో ఇక్కడ ఇటు నుండి స్టార్ట్ చేసిర్రు ఇక తోడు. ఇగో కట్ట పక్క పొంటే, ఈ కట్ట పక్క పొంటే పొక్కలు పట్టిర్రు, తోడిర్రు. ఇగో ఇక్కడైతే ఇంకొకటి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇది చూడు, ఈ చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు పేరు చెప్తా. ఇగో ఇదైతే చూడు, ఇక్కడ వాటర్ వస్తూ ఉన్నా కూడా ఈ వాటర్ని ఎల్లగొట్టి ఇక్కడ మట్టి తవ్వుతారు. ఎంత దయనీయం అంటే చూడండి. ఇక వీళ్ళు నిజంగా మాస్టర్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇది ఎట్లా అంటే హాలిడేస్లల్లా గవర్నమెంట్ హాలిడేస్ ఎప్పుడెప్పుడైతే ఉన్నాయో అదే నైట్ కొట్టేస్తున్నారు. ఎందుకంటే ఏ అధికారికైనా ఫోన్ చేసినప్పుడు ఇలా హాలిడే కదనయ్యా, ఇలా హాలిడే కదా, రేపు చూసుకుందాం అనే మాట వస్తుంది అని చెప్పి ఎప్పుడైతే హాలిడేస్ వస్తూ ఉన్నాయో దాన్ని చూసుకొని నైట్ పది పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తే తెల్లవార్లు కొడుతూనే ఉన్నారు, మట్టి సరఫరా నడుస్తూనే ఉన్నది. దీంట్లో పెద్ద పెద్ద వాళ్ళు హస్తం ఉన్నా అని చెప్పి అయితే చాలా ఇన్ఫర్మేషన్. ఏదేమైనా ఇగో ఇది ఒకటి నల్లగుంట అట, ఇంకొకటి కొచ్చెరువు అట, బుర్రవాగు అట, తుమ్మకుంట చెరువు. ఇది ఇబ్రంపల్లికి సంబంధించిన చెరువులు. ఇంకా చాలా ఉంటాయి. కాటారం సబ్ డివిజన్లో చాలా చెరువులు ఉన్నాయి. చాలా చెరువుల మీద మొత్తం ఎక్కడికక్కడ తరలిస్తూనే ఉన్నారు. ఇది కాటారంలో హాట్ టాపిక్. ఇప్పుడు ఏదున్నా కానీ మా కాటారం సబ్ డివిజన్ పరిధిలో ఏదేమైనా మా సార్ ఉన్నాడు, మా సారే చూసుకుంటాడు అని చెప్పి ఒక మాట్లాడుతున్నారని చెప్పి అయితే మనకు ఒక మిత్రుడు చెప్తున్నాడు. ఏదైనా అయితే మా సార్కు ఫోన్ చేస్తాం అని అయితే చెప్తా ఉన్నారట.
మరి అది ఏ సార్ వస్తారో, ఏ సారు పర్మిషన్ తీసుకున్నారో, మరి ఏ సార్తో ఏ సార్ యొక్క అండదండలతో నడుస్తుందో తెలియని పరిస్థితి. మరి ఇలా ఏ సారు ఇన్వాల్వ్ అయ్యిండో అనేది తెలియని పరిస్థితి. నిన్న రీసెంట్గా యూత్ పిల్లగాళ్ళు పోయి అక్కడ ఎంఆర్ఓ గారికి అయితే రిసీవ్డ్ కాపీ అక్కడ కంప్లైంట్ చేసిర్రు. కంప్లైంట్ చేస్తే మరి దీనికి సంబంధించి అయితే ఇంకా రిసీవ్డ్ కాపీ అందలేదని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్. ఏదేమైనా కానీ ఈ మట్టి ద దళారులను కొంచెం ఆపాలి, ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి, ప్రతిదీ దృష్టి పెట్టుకొని చేయాలి. ఎందుకంటే ప్రభుత్వానికి గండి కొట్టి అక్రమంగా తరలించడం అనేది చాలా నేరం. ఏదున్నా ప్రభుత్వం లోప లో ప్రభుత్వంలో ఉన్న చట్టాలకు లోబడే చేయాలి. కాబట్టి ఈ దీన్ని ఆపితే నిజంగా చెరువులను కూడా కాపాడుకోవచ్చు, ప్రభుత్వ ఆదాయానికి కూడా గండి పడదు. ఇంకొకటి ఏంటి అంటే ఇవి చాలా ఫ్లడ్ ఏరియా, ఇక్కడ వీళ్ళు చెప్పిన ఏరియాలు ఫ్లడ్ ఏరియా ఇది అంతా. ఎందుకు అంటే వర్షాలు కొడితే నీళ్లు ఇండ్లలోకి వస్తే ఇండ్లల్లో నుంచి ఎత్తి పారబోసే పరిస్థితి ఉంటుంది ఈ పో ఈ వీళ్ళు మట్టి కొట్టడం వలన. రైతుల ఇండ్లకు నీరు వస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు పెద్ద పెద్ద గుంతలు తీసి నీళ్లను మళ్ళీ అక్కడ స్టోరేజ్ చేసే విధంగా ఇళ్ళకు కాలువలు తీసే విధంగా చేస్తే ప్రజలు ఎట్లా ప్రజలకు ఎట్లుంటుంది? మళ్ళీ వీళ్ళు ఒక ర్యాంప్ వేసిరట, వీళ్ళ సపరేట్ ఒక ర్యాంపు, వీళ్ళు మట్టి కొట్టడానికి సపరేట్ ఒక దారి ఉంటుంది అనమాట. ఒక దారి ఎట్లుంటుంది అంటే మట్టి పోసుకొని వచ్చే ట్రాక్టర్ ఒక దిక్కు పోతుందట, మట్టి పోసి అన్లోడ్ చేసిన ట్రాక్టర్ ఒక దిక్కు పోతుందట. చాలా అంటే చాలా ఫ్రాడ్ జరుగుతూ ఉంది. ఏదేమైనా కొంచెం గవర్నమెంట్ అధికారులు దీని మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి మట్టి దళారులను కొంచెం అరికట్టే ప్రయత్నం చేయాలి. ఇక దీన్ని చూసుకున్నట్టయితే ఇంకా ప్రతిదీ ప్రతిదీ ఇంకా ప్రతిదీ ఈజీగానే చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే డిపార్ట్మెంట్ అయితే సపరేట్ ఉంటుంది. దీన్ని పట్టించుకునే డిపార్ట్మెంట్ కూడా మొత్తం సపరేట్ ఉంటున్నాయి.